భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కుందుర్పి బీజేపీ శాఖ ఘన నివాళి. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు భారతరత్న రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని కుందుర్పి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. కుందుర్పిలోని స్థానిక ఎంపీపీ మెయిన్ స్కూల్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ గారు తెలివైన విద్యార్థి మరియు కళాశాల విద్య కొనసాగించడానికి చాలా కష్టపడి పై స్థాయికి ఎదిగిన వ్యక్తి అని, ఆయన ప్రముఖ న్యాయవాది, ఆర్థికవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త అని, అతను అంటరానితనం నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారు అని, ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ పొంది భారతదేశ రాజ్యాంగ వ్యవస్థాపన కోసం కృషి చేశాడు అంటూ ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తర్వాత రాజ్యాంగ పీఠికను ఆలపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి ఆదినారాయణ గారు, కళ్యాణదుర్గం కో కన్వీనర్ గంగాధర్ గారు, మాజీ మండల అధ్యక్షులు సజ్జల వెంకటేష్ గారు, బీజేపీ మండల అధ్యక్షుడు శివశంకర్ గారు, ఉపాధ్యక్షులు నారాయణ స్వామి, ప్రధాన కార్యదర్శి వడ్డే కృష్ణప్ప, రవి, వన్నూరు స్వామి, మల్లికార్జున గురు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జోహార్ జోహార్ అంబేద్కర్ జోహార్! జోహార్ జోహార్ అంబేద్కర్ జోహార్! జోహార్ జోహార్ అంబేద్కర్ జోహార్! అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి. అంబేద్కర్ ఆశయాలను. భారతదేశ భారతదేశ ప్రజలమైన మేము ప్రజలమైన మేము భారతదేశాన్ని భారతదేశాన్ని సర్వసత్తాక సర్వసత్తాక సామ్యవాద సామ్యవాద లౌకిక లౌకిక ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి నిర్మించుకోవడానికి పౌరులందరికీ పౌరులందరికీ సాంఘిక సాంఘిక ఆర్థిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని రాజకీయ న్యాయాన్ని ఆలోచన ఆలోచన భావ ప్రకటన భావ ప్రకటన విశ్వాసము విశ్వాసము ధర్మము ధర్మము అకారణములతో ఆకారణములతో స్వేచ్ఛను స్వేచ్ఛను అంతస్తులోను అంతస్తులను అవకాశములోను అవకాశములోను సమానత్వమును సమానత్వమును చేకూర్చుటకు చేకూర్చుటకు మరియు మరియు వారందరిలో వారందరిలో వ్యక్తి గౌరవమును.
వ్యక్తి గౌరవమును, జాతి జాతి ఐక్యతను జాతి ఐక్యతను మరియు మరియు అఖండతను అఖండతను తప్పక సంరక్షిస్తూ తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకముగా సత్యనిష్టపూర్వకముగా తీర్మానించుకొని తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబరు ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ ప- పరిషత్తులో పరిగ్రహించి పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మాకు మేము మాకు మేము సమర్పించుకుంటున్నాము. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.